Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ చూస్తున్న పాలపల్లె కోడలు అమ్ముతారు ఫ్రెండ్స్, అమ్మకానికి వచ్చాయి. ఇవి నంద్యాల జిల్లా ఓర్వకల్ మండలం సోమయాజలపల్లి నుంచి దస్తగిరి గారు పంపించారు. రెండు పాలపల్ల కోడెదూడలు, సైజు యాభై మూడు యాభై నాలుగు సైజుతో ఉన్నాయి ఫ్రెండ్స్, పిడికి ఉన్నాయంట. సో అన్ని పనులు నేర్చుకున్న కోడెలు. రైతు నెంబర్ టైట్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. సో బండి కానీ గుంట కానీ మంచిగా నేర్చుకున్న కోడెలు, పని నేర్చుకున్న కోడెలు ఫ్రెండ్స్. సో రైతు నెంబర్ టైట్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఇలాంటి కోడలు ఏదైనా మీ దగ్గర అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number nine double five zero seven one eight five three zero. So friends, ఇంకా వీటి యొక్క ధర వచ్చేసి లక్ష ఇరవై ఐదు వేలు చెప్పారు. సో ఇంకా తగ్గుతారు ఫ్రెండ్స్, మీకు ఇష్టం ఉంటే కాంటాక్ట్ అవ్వండి.